కేంద్రం ఇచ్చేదాన్ని బట్టి మీరు ఇవ్వడం. సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకునే వారికి రాయితీ విడుదల జాప్యం జరుగుతోంది. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద ఒక్క ఇంటిపై 3 కిలోవాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ఏర్పాటుకు 78,000 చొప్పున కేంద్ర నూతన పునరుద్ధీకరణ ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ రాయితీ ఇస్తోంది. అందుకు తొలుత నేషనల్ రూఫ్ టాప్ పోర్టల్లో దరఖాస్తు చేయాలి. రాష్ట్రంలో జూన్ 6 నాటికి 17,152 ఇళ్ల యజమానులు దరఖాస్తులు చేసుకున్నారు. అపార్టుమెంట్లు, కాలనీలకు ఉమ్మడి కరెంటు అవసరాల కోసం దరఖాస్తులు చేసుకోవడానికి పోర్టల్లో అప్లోడ్ కావడం లేదు. ఈ ఉమ్మడి రూఫ్ టాప్లకు 500 కిలోవాట్ల వరకు రాయితీ వస్తుందని కేంద్రం తెలిపినా ఇంతవరకు ఎవరికీ రాలేదు. జాతీయ పోర్టల్కు రాష్ట్రంలోని రెండు విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలో పోర్టళ్లు అనుసంధానించారు. దరఖాస్తు అప్లోడ్ చేసేటప్పుడు జాతీయ పోర్టల్ నుంచి డిస్కంలు రెండో పోర్టల్కు అనుసంధానం కాక రాయితీ మంజూరు, సౌర ఫలకాల ఏర్పాటులో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. జాతీయ పోర్టల్లో దరఖాస్తు చేయగా వివరాలు ఆ ప్రాంతం డిస్కం పోర్టల్కు వెళతాయి. సంబంధిత ఏఈ పరిశీలించి ఫిజిబిలిటీ నివేదికను అప్లోడ్ చేసిన తర్వాత సోలార్ కంపెనీ సౌర పథకాలను ఏర్పాటు చేసి వివరాలను అప్లోడ్ చేయాలి. అనంతరం డిస్కం సిబ్బంది ఆ ఇంట్లో సాధారణ మీటరును తొలగించి నెట్ మీటరును ఏర్పాటు చేస్తుంది. కానీ సౌర ఫలకాలు ఏర్పాటు చేసిన 2-3 నెలల దాకా నెట్ మీటరును ఏర్పాటు చేయడం లేదు. దీంతో అప్పటి వరకు ఉన్నత స్థాయి ఉత్పత్తి అయిన సౌర విద్యుత్ను లెక్కించక ఇళ్ల యజమానులు నష్టపోతున్నారు. నెట్ మీటర్ ఏర్పాటైన తర్వాత ఇంటి పైకప్పుపై ఉత్పత్తి అయిన సౌర విద్యుత్ ఎన్ని యూనిట్లు సాధారణ కరెంటు లైన్లలోకి వచ్చిందనేది డిస్కంల పరిగణలోకి తీసుకుంటుంది. దీన్ని సింక్రనైజేషన్ అని పిలుస్తారు. ఈ వివరాలను అప్లోడ్ చేసిన తర్వాతే 78,000 రాయితీ విడుదల అవుతుంది. ఇంతవరకు ఈ పథకం కింద ఒక్క దక్షిణ తెలంగాణ డిస్కం పరిధిలోనే 8,481 మంది దరఖాస్తు చేయగా 3,022 మంది నివేదికలు అప్లోడ్ చేసి 1,451 ఇళ్లపై సౌర ఫలకాలు ఏర్పాటు చేయగా 875 మాత్రమే సింక్రనైజేషన్ అయినట్లు MNRE వెల్లడించింది. అంటే సౌర విద్యుత్ వలన మీరే ప్రభుత్వానికి కూడా కరెంటు ఇవ్వచ్చు, మీకే ప్రభుత్వం ఇంకా డబ్బులు ఇచ్చేటట్టు ఉంటుంది అని అన్నారు. సరే, అది పక్కన పెడితే మరి సబ్సిడీతోని సౌర ఫలకాలని సబ్సిడీతోని సౌర విద్యుత్ను చేసుకోవడానికి ఇస్తామన్నారు. మరి ఫలకాలను అయితే కొంతమంది పెట్టుకున్నారు. అయినా కూడా వాళ్ళకి 2-3 నెలలు అవుతుందంట, ఇంకా ఈ సాధారణ మీటర్నే అమర్చి ఉన్నారు. అంటే ఈ డబ్బులు ఇక మొత్తానికైతే ఏదో విధంగా గవర్నమెంట్కి డబ్బులు కట్టుకుంటూనే పోవాలా తప్ప గవర్నమెంట్ అయితే ప్రజలకు డబ్బులు ఇచ్చేటట్టు లేరు. దీన్ని పట్టేసి.
ఈ 3 నెలల మరి తయారైన కరెంటు వృధా అయినట్టేనా? ప్రజలు మోసపోయినట్టేనా?